హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వచ్చేసి నేను జింజర్ గార్లిక్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను అనమాట. స్ట్రీట్ స్టైల్లో అయితే చాలా అంటే చాలా బాగా కుదిరిందండి నిజంగా. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి అల్లం, అలాగే రెండు మీడియం సైజులు ఉల్లిపాయలు, అలాగే కొన్ని కరివేపాకు, పచ్చిమిరకాయలు, ఉప్పు, అలాగే ఇక్కడైతే గార్లిక్, వెల్లుల్లి మొత్తం తీసుకున్నానండి. అలాగే నేనైతే రాత్రి మిగిలిన అన్నంతోనే చేస్తున్నాను. కావాలనుకుంటే మీరు అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకైనా చేసుకోవచ్చు. ఇవి అయితే నేను మొత్తము మిక్సీ జార్లో వేసి బాగా అంటే బరకాగా పట్టుకుంటే కొంచెం టేస్టీగా బాగుంటుంది. మరీ పేస్ట్గా అయితే పట్టాల్సిన అవసరం లేదండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళైతే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి. ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. నేను పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టేసుకుంటే నేను మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు అప్డేట్ అనేది వస్తుందండి నోటిఫికేషన్లో. ఇంకొకటి వచ్చేసి మన ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే చాలా చాలా ధన్యవాదాలండి. ఇంకొకటి వచ్చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఇది రెసిపీ ఎలా కుదిరిందో నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. ఇదైతే నేను పేస్ట్ పట్టేసుకున్నాను అనమాట. ఇందాక చూపించాను కదండి, వెల్లుల్లిపాయి, అలాగే అల్లం, కర అలాగే పచ్చిమిరకాయలు, ఉప్పు ఇవన్నీ వేసి నేను మిక్సీ పట్టేశాను. మరీ ఎక్కువ టే పేస్ట్లా పట్టేసుకోకూడదు, కొంచెం బరకాగా ఉంటే రుచిగా ఉంటుందండి. అన్నానికైతే ప్రతి ఒక్క మెతుకు అనేది టేస్ట్ అనేది వస్తుంది. ఇక్కడైతే నేను బాండి అనేది బాండి అనేది క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. గ్యాస్ వెలిగించి దీంట్లో ఉన్న నీరు అనేది కొంచెం ఆవిరైపోవాలండి. ఇవి ఆవిరైపోయిన తర్వాత దీంట్లోకి అయితే నేను ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. ఇప్పుడైతే మొత్తం ఆవిరైపోయింది వాటర్ అంతా. ఆయిల్ అనేది ఎక్కువగా వేసుకోకూడదండి, ఎందుకంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయితే ఆయిల్ అనేది ఎక్కువ యూజ్ చేయకుండా ఒక స్పూన్ రెండు స్పూన్లు వేసుకుంటే ఆ అన్నానికి సరిపోతుందన్నమాట. ఆయిల్ అనేది కొంచెం హీట్ అవ్వాలన్నమాట. ఇప్పుడు నేను ఒక టేస్ట్ చూశాను ఆనియన్ అనేది ఓకే, ఫైవ్ పర్సెంట్ కుక్ అయింది. ఇంకా ఏంటంటే స్ట్రీట్ ఫుడ్లో ఎక్కువగా ఫుడ్స్ అనేవి ప్రిపేర్ చేయొద్దండి, ఎందుకంటే అవి తినడం వల్ల మన హెల్త్ ఇష్యూస్ అనేవి ఎక్కువగా పెరుగుతాయి. మనం హండ్రెడ్కి వస్తుంది కదా అని స్ట్రీట్ ఫుడ్లోకి వెళ్ళి నూడిల్స్ అలాగే మంచూరియా, ఫ్రైడ్ రైస్ అనేవి తింటే మాత్రం వాళ్ళు యూజ్ చేసే ఆయిల్ అనేది త్రీ ఫోర్ డేస్ దాకా అలాగే స్టాక్ పెట్టి మనకి అలా ఫ్రైడ్ రైస్లో వేసేసి ఆయిల్తో వేగనిచ్చేసి బాగా ఇస్తారనమాట. అవి అసలు అంత మంచివి కావండి. త్రోట్ ఇన్ఫెక్షన్ అనేది వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. బ్యాచిలర్స్కి అయితే వీలుంటే ఏదో వన్ మంత్కి ఒకసారి తినండి మాత్రం, అదే డైలీగా తినొద్దండి. త్రోట్ ఇన్ఫెక్షన్స్ వస్తే మాత్రం చాలా అంటే చాలా ప్రమాదం. మనం వంద చూసుకుంటే రెండు వేలు మూడు వేలు ఖర్చు అవుతాయి అన్నమాట హాస్పిటల్కి. ఇక్కడైతే నేను ఆనియన్స్ వేసాను, కొంచెం బ్రౌనిష్ కలర్లో వచ్చింది. అలాగే కరివేపాకు వేసాను. ఇక్కడ నేను పట్టి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, అల్లం వెల్లుల్లిపాయ ఇవన్నీ వేసి అవైతే నేను స్లిమ్లో పెట్టేయాలండి. మరీ హై ఫ్లేమ్లో కాదు, మరీ లో ఫ్లేమ్లో కాదు, స్లిమ్లో పెట్టేసేయాలి ముందు. ఎందుకంటే ఇది ఆయిల్ అనేది కొంచెం వదులుద్ది అనమాట. స్లిమ్లో పెట్టి మనం వేగనిస్తే పచ్చివాసన అనేది ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్గా పోయిద్దండి. ఆ తర్వాత మనము దీంట్లో కావాల్సిన కావాల్సిన వాళ్ళు దీంట్లో ఎగ్స్ అయినా యాడ్ చేసుకోవచ్చండి, ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. కానీ నేను ఎగ్స్ అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లు కదా, అసలు తినబుద్ధి కాదు. అందుకే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి అన్నీ పట్టేసి నేను పేస్ట్ లాగా చేసేసి దీంట్లో బాగా వేగనిస్తున్నాను అనమాట. ఇంకొకటి దీంట్లో పసుపు అనేది లైట్గా యాడ్ చేశాను. లేదు మాకు పసుపు వద్దు, మాకు ఇష్టం లేదు అనుకునే వాళ్ళు స్కిప్ చేసేసేయండి, అది అది ఆప్షనల్ మాత్రమే నేనైతే యాడ్ చేశాను. ఇక్కడైతే నేను రాత్రి మిగిలిన రైస్ ఉంది కదండి, అదైతే కుక్ చేసుకున్న రైస్ అనేది దీంట్లో వేసేసాను. ఇది కలుపుతూ ఉండాలన్నమాట. స్లిమ్లో మాత్రమే పెట్టేసేయాలి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు అనమాట.
करंट नहीं ना, आदमी आते हैं डब्बे हो गया उनसे तीन सकते हैं मेरे।
మొత్తం కంప్లీట్గా కలుపుతూ ఉండాలన్నమాట. ఆయిల్ మధ్యలో వస్తుందండి పైకి. మనకి ఏంటంటే కుక్ అయిపోయిన వెంటనే ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది తేలుతూ. ఇంకొకటి ఏంటంటే ఆయిల్ అనేది మధ్యలో ఎక్కడ వేయకూడదండి, వేస్తే మాత్రం అన్నం మొత్తం ఖరాబ్ అయిపోద్ది, అది గుర్తు పెట్టేసుకోండి. లాస్ట్లో మాత్రం కొత్తిమీర వేసి మనం సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఆనియన్ అలాగే నిమ్మకాయ వేసుకొని ఇంకా పిండుకొని తింటుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడైనా డిఫరెంట్గా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. హెల్త్ కూడా చాలా మంచిదండి, జింజర్ గార్లిక్ ఉంది కాబట్టి. ఎక్కువ మసాలాలు కూడా మనం వేయలేదు దీంట్లో, సింపుల్గా అయిపోద్ది రెసిపీ, చాలా ఫాస్ట్గా కూడా అయిపోద్దండి. మనం ఫాస్ట్గా చేయాలనుకున్న కుకింగ్లలో ఇది ఒక్కటే అండి బ్రేక్ఫాస్ట్. ప్రతిదానికి ఒక టెన్ మినిట్స్ పడుతుంది, కానీ ఇదంత టైం కూడా పట్టదు. పోపు వేసేసుకొని మనం దీంట్లో కలుపుకోవడం తప్ప ఇంకా టైం అనేది ఎక్కువ పట్టదనమాట. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ అనేది నాకు వీడియోకి మోటివేషన్గా ఉంటుంది.
చూసారా, వేడి వేడి జింజర్ గార్లిక్ స్ట్రీట్ ఫుడ్ స్టైల్లో ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోయింది. ఇంకేం లేదు, పక్కన సర్వ్ చేసుకోవడమే ఇంకా లేటు. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి లాస్ట్లో అయితే. ఏంటంటే మరీ లో ఫ్లేమ్లో పెట్టేసుకోకుండా హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే లాస్ట్ ఎండింగ్లో మనము నింపేయడానికి కొంచెం ఈజీగా ఉంటుందన్నమాట. కొంచెం రైస్ కూడా కుక్ అయిపోతుంది బాగా. ఇప్పుడైతే నేను ప్లేట్ అనేది తీస్తున్నానండి సర్వ్ చేయడానికి. చిన్నపిల్లలకు పెట్టినా కూడా హెల్దీ ఫుడ్ అండి ఇదైతే. గార్లిక్ ఉంది కాబట్టి కొంచెం అజీర్తి చేయకుండా కొంచెం ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. తేపులు అనేది కొంచెం తగ్గుతాయండి. ఎలా చూసినా గార్లిక్ ఉంది కాబట్టి మన హెల్త్కి మంచిదే అన్నమాట. కొంచెం ఒక టూ మినిట్స్ ఉంచేసి స్టవ్ మీద ఆ తర్వాత నేను సర్వ్ చేస్తాను. ఎందుకంటే నేను ఇంతసేపు స్లిమ్లో పెట్టేశాను కాబట్టి కొంచెం టైం పడుతుంది. చూసారా, వేడి వేడిగా అసలు పొగలు వస్తున్నాయి అన్నమాట. రైస్ మాత్రం చాలా అంటే అసలు వండుతుంటేనే ఆ వాసన అనేది చాలా బాగా వస్తుంది, సువాసన. ఇప్పుడైతే నేను ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తాను సర్వ్ చేస్తున్నానండి. మా వారికి రైస్ అంటే చాలా ఇష్టం అండి. Ginger garlic ginger garlic fried rice అంటే చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. నేను చేసే ప్రతి వంట అయినా కూడా చాలా ఇష్టం అండి మా వారికి. దాంట్లో మాత్రం చాలా బాగా మెచ్చుకుంటారు. ఫస్ట్ మా ఆయన ఇంపార్టెన్స్ ఇచ్చేది ఫుడ్కి ప్రిపేర్ చేస్తారండి, ప్రిఫరెన్స్ ఇస్తారనమాట. ఎందుకంటే మనం తినే తిండి మంచిగా ఉంటే మనం హెల్తీగా ఉంటాం. ఆ తర్వాత అన్నీ ఇంకా దాని వెనకాల మనం హెల్తీగా లేనప్పుడు ఇంక ఎన్ని సోకులు చేసుకున్నా ఎన్ని వేషాలు వేసినా ఎవరు పట్టించుకోరు. ముందు కడుపుకు తినే ఆహారం మంచిగా ఉండాలి అని ముందు దానికి ప్రిఫరెన్స్ ఇస్తారనమాట. దీంట్లో అయితే ఆనియన్స్ అలాగే నిమ్మకాయ సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది.